ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్
నువ్వు ఎవరు? ఎవరైనా
ఆపరేషన్ రాయి రాయి
Who is he? ఎందుకు వచ్చింది? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్ రోడ్ వర్క్ సార్.
ఏ ఇచ్చాను, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్, చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం ఏం నువ్వు నువ్వు రిటైర్ కాదు.
సార్, నేను రిటైర్
ఎస్ఎన్ రమణ్ ఇక్కడ రమణ్ ఎస్ఐ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
సమానం
కానీ కదా సార్, తెలుగు
నీకు తర్వాత ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా?
మళ్ళీ
చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్
ఏం పేరు ఇది?
నా పేరు గిరప్ప గిరప్ప.
తమాషాలు పడుతున్నా, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు వెబ్సైట్ సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి.
సార్ నేను పాస్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చింది అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు
సార్ నమస్కారం sir.
One ninety six sir.
Sir sir నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నిన్న వెబెక్స్ లో నేను ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అందరూ దొరికినారు.
ఇది చూడు, ఇది
అదే చెప్తున్నాం సార్. అదే చెప్తుంటే మీరు అదే రాస్తారని మేము చెప్తున్నాం.
థర్డ్ పర్సన్ ఎక్కడ తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయనికి నాకు సపోర్టింగ్ గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీ తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు ఎట్లా చేస్తారు అంటే చెప్తున్నా సార్.
అవును, ఎక్కడ తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు? థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్తున్నారు ఇక్కడ లోపలికి. హలో హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీ థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్ లా. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగలే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got third person inside, employee కాదు. ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటున్నాడు. Madam, is the third person, not even an employee, and today Sunday. Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ.
జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తాం?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదేనా?
ఏమున్నది?
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా అయినా? ఇంకొకటి, థర్డ్ పర్సన్ నేను ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నాను లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ కొంచెం
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా.
చూడండి సార్, నా
నేను మీ హ్యాండ్ నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్కుతోని.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press మీరు అందరినీ అందరినీ మీరు ప్రెస్ ఇక్కడ కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్.
ఉండండి, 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 ఉండండి. నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల ఆరు వందల పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి రాసుకో.
బక్రీద్ బక్రీద్ ఓపెన్ సార్, ఓపెన్ చేసినాం సార్,
ఎక్కడుందా ఓపెన్ చేయి, ఎక్కడుందా ఓపెన్ చేయి.
ఏ దొంగ లెక్కలు ఎక్కువ. నాకు గుడి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు.
సర్టిఫికేట్లకు వస్తుంది.
వీడంతా దొంగ ఎవడు తెలుసా? నేను ఆ రోజు శంకరమండి రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను కొట్లాడి కోట్ల ఎత్తిపించి ఆమె ఎప్పించి సైన్ తెప్పించే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది, మన పెద్ద పెద్దరాయల గుడి కాదు. ఎవరికి ఇచ్చినా నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా అని నా లెటర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన
నువ్వు రిపోర్ట్ నాకు నాకు ఏడిచ్చినావు నువ్వు నువ్వు ఏడిచ్చినావు?
సార్, ఎంఆర్ఓ ఎంఆర్ఓ
పంచనామాలు రాస్తున్నాం.
హత్యాకరణ నేను కోర్టులకి అయినా కూడా
ఎంఆర్ఓ ఆఫీస్
ఎవరి ఎవరు ఏమన్నారు
ఏ సార్
రికార్డు మనకు తెలిసి తెలియకుండా చెప్పాం సార్. దాని తప్ప
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకంటే జాబ్ ఇక్కడ?
లేకుంటే తెలియకుండా చేసింది.
నాకు తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్, ఓవర్లోడ్ ఉంది,
సార్ ఇంతకుముందు
ఓ రిజైన్ చేసుకో, రిజైన్
వస్తుంది సార్.
ఇంతకుముందు ఏమో సార్ సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
చేసుకోవాలి ఆయన తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన,
నేను రిటైర్.
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనా కదంట, మాయం చేయాలంట రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
రిటైర్డ్ ఎంఆర్ఓ సార్ సార్ ఎంఆర్ఓ ఉంటాడు. ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా.
అబ్బా అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక.
చూడండి సార్.
వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ కానీ
నిన్న ఎస్టీల పొలం చేసానికే ఇట్లా చేసానికే నేను అడిగి మా నేను చేసి అంగి వాటి కొట్టిరు నిన్న.
రెండు మూడు మీరంతా
మూడు మూడు
Survey number two twenty five Imaji.
ఏమాజ్పూర్దా? ఏమాజ్పూర్ కొన్ని ల్యాండ్ ఉన్నాయి మనకి.
రిజెక్ట్ సార్ అది.